చేయాలి మేము డిగ్రీ చేసి ఎంఏ హిందీ కంప్లీట్ చేయాలి, బీఈడి ఉండాలి. మళ్ళీ బీఈడీలో మెథడాలజీ పని చేయదు అంటున్నారు. ఎలా చేయాలి మేము? మాకు మాకు మేము బీఈడి చేయాలి, లాంగ్వేజ్ పండిట్స్ చేయాలి కావాలి అనుకున్న వాళ్ళు బీఈడీలో మళ్ళీ వేరే సబ్జెక్ట్ చదవాల్సి వస్తుంది.
ఏంటి మేడం
మా సబ్జెక్ట్ వదిలేసి మేము హిందీ అవ్వ- అవ్వాలనుకుంటే హిందీది పాటు సోషల్, సైన్స్, మ్యాథ్స్ చేయాల్సి వస్తుంది.
టెట్లో సోషల్ సైన్స్
అవి చదవలేక హిందీ మీద ఇంట్రెస్ట్ ఉందో హిందీ టీచర్ కావాలనో మేము ఇది చదువుతున్నాము.
అన్ని చదివాం.
కానీ అలాంటిది ఈ లాంగ్వేజ్ పండిట్ ట్రైనింగ్ లేకుండా తీసేశారు అసలు. మరి ఇప్పుడు మేము నెక్స్ట్ జనరేషన్ కి లాంగ్వేజ్ పండిట్స్ ఎక్కడి నుంచి వస్తాము చెప్పండి, దీనికి ఆన్సర్ చెప్పండి మాకు.
మా ఏజ్ ఏంటి? మా ఏజ్ అయిపోతుంది. ఇంకా మేము చదివే స్టేజ్లోనే ఉన్నాం. ఎప్పుడు టీచర్స్ అప్లై చేస్తాం?
మేము మా కుటుంబాలను చూసుకోవాలా, మా పిల్లలను చూసుకోవాలా, మా మేము మా పిల్లలు స్టూడెంట్స్ చూసుకోవాలా, మా భవిష్యత్తు కోసం మేము పోరాడాలా, మా సబ్జెక్ట్ కోసం మేము పోరాడాలా? మా వయసు ఇంకా మేము రోజు రోజు చిన్న పిల్లలు ఉంటున్నామా?
పక్కనే వచ్చారు టూ థౌసండ్ సెవెంటీన్ లో జీవో ట్వంటీ ఫైవ్ అప్పుడు ఎలా వస్తాయి పెన్షన్?
రాసాము, హెచ్పిటీలు చేసాము, తర్వాత డిగ్రీలు అన్నారు, డిగ్రీలు చేసాము, ఎంఏలు చేసాము.
టెట్ రాసాము.
మళ్ళీ ఈ రోజు ఏమంటున్నారంటే
ఒక్కొక్కళ్ళ దగ్గర డబల్ డబల్ ఇక్కడంతా.
ఈ రోజు మీరు హెచ్పిటి చేశాక డిగ్రీ చేశారు కాబట్టి మీరు ఎలిజిబుల్ కాదంట. మరి మాకు ఎప్పుడు తెలిసింది? విద్వాన్ మేము వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మాకు తెలిసినటువంటి విషయం. మరి ఆ తర్వాత మేము చే- ఆ తర్వాత డిగ్రీ చేస్తాం కానీ మళ్ళీ మాకు ఏ ఇవ్వండి. మరి మాకు ఆ టైం విషయంలో మళ్ళీ వెనక్కి వెళ్ళి మేము డిగ్రీలు చేసి హెచ్పిటీలు చేసి వస్తాం.
రెండు వేల పన్నెండు మాతో చదువుకున్న వాళ్ళంతా, రెండు వేల పన్నెండులో మాతో చదువుకున్న వాళ్ళంతా నిరభ్యంతరంగా మంచిగా ఎస్పీటీలు ఎస్పీటీ చేసిన వాళ్ళంతా టెట్లు రాసుకుంటున్నారు, పక్క రాష్ట్రంలో ఉద్యోగాలు పొందుతున్నారు, వాళ్ళు అన్ని నోటిఫికేషన్లకు ఎలిజిబిలిటీ ఉంటున్నారు. పద్నాలుగేళ్ళు కష్టపడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మాకు నిరుద్యోగులు బతకడమే కష్టమైతే అసలు ఉన్న నిరుద్యోగుల్ని కూడా మమ్మల్ని నిరక్షరాస్యులు చేసి రోడ్డు మీద వేసి అసలు చదువు రాని వాళ్ళని చేసి మా బతుకులన్నీ బజార్ చేసి ఇటువంటి పరిస్థితి ఎట్లుందంటే తెలంగాణ తెచ్చుకుందే పాపం మేము అన్నట్టుంది ఇప్పుడు పరిస్థితి. తెలంగాణ రాకపోతే కనీసం తెలంగాణ రాకపోతే అంత ఇప్పుడు వాళ్ళ లెక్క మేము కూడా కనీసం నోటిఫికేషన్ లో ఎలిజిబిలిటీ ఉంది, ఏ అభ్యంతరం లేకుండా రాసుకొని మా నోటిఫికేషన్ మా సర్టిఫికేట్లను చూపించుకొని మేము ఉద్యోగాలు తెచ్చుకుంది మేము అనిపిస్తుంది. అసలు మేము తెలంగాణ రావడమే మా మేము చేసుకున్న దురదృష్టమా లేకపోతే మేము చేసుకున్న పాపమా అన్నట్టుంది ఇప్పుడు పరిస్థితి.
సార్ ఇది చూడండి. దక్షిణ భారత్ హిందీ ప్రచార సభ నుంచి ఎంఏ చేశారు మేడం. ఈ మేడం ఇప్పుడు ఏమంటున్నారు, ఇది కూడా క్వాలిఫై కాదు అని. అంటే ఎంఏ కూడా క్వాలిఫై కాదు. దక్షిణ భారత్ యూజీసీ గుర్తింపు ఉన్నది, దీనికి యూజీసీ గుర్తింపు ఉన్నది, కానీ ఇది not you are not eligible అంతే. ఇంకెన్ని పేజీలు చేయమంటారు చెప్పండి? ఒక టీచర్ అంటే నిరంతరం నిరంతరం విద్యార్థి అది నాకు తెలుసు, కానీ నిరంతరం విద్యార్థి ఏది? మా పిల్లల్ని చదివించుకోవడానికి, మా స్టూడెంట్స్ చదివించుకోవడానికి ఈరోజు విద్యార్థులు అవుతాము. కానీ ఎప్పటికీ మా జీవితాల కోసం మేము చదువుకుంటూ ఉంటే మా పి- భవిష్యత్తు పిల్లలకి ఏం నేర్పిస్తామండి మేము ఇంకా?
ఏదైనా జీవో తెస్తే కనీసం దానికి ఒక cut off date, cut off year, ఈ సంవత్సరం వరకు ఈ సంవత్సరం వరకు చదివిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటారు, లేకపోతే దీని తర్వాత చదివిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటారు.
అట్లా పేరు పెట్టండి. వాళ్ళు పోతారో పోరో వాళ్ళు.
ఆ క్వాలిటీ ఆ క్లారిటీ కూడా అక్కడ లేదు. కనీసం మీరు విద్వాన్ చేసిరా అయితే not eligible, HPT విద్వాన్ మీద హెచ్పిటి చేసిరా not eligible.
వీళ్ళ ఏజ్ ఎంత ఉంది?
ఎందుకు అంతకుముందు ఎలిజిబిలిటీ ఉంది, ఇప్పుడు ఎలిజిబిలిటీ కాకపోతే ఏంది?
వీళ్ళ ఏజ్ ఎంత ఉంది అసలు? తర్వాత ఏమైనా చేయడానికి
ఎప్పటికీ కట్ ఆఫ్, ఎవరికి క్లారిటీ లేదు.